సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
టీడీపీ Janasena బీజేపీ కూటమిలో దర్శి హాట్ సీటుగా మారింది. అటు టీడీపీ ఇటు Janasena ఇప్పటికే తొంభై శాతానికి పైగా అభ్యర్థులను ప్రకటించారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని అన్ని నియోజకవర్గాలకు అభ్యర్థుల లిస్టు విడుదల చేశారు. దర్శిని మాత్రం పెండింగ్లో ఉంచారు. అయితే దర్శి సీటుపై ఉత్కంఠకు ఎట్టకేలకు తెరపడింది. ఎన్ఆర్ఐ గరికపాటి ఫౌండేషన్ వ్యవస్థాపకులు గరికపాటి వెంకట్ Janasena తరపున ఇక్కడ పోటీ చేస్తారని మొదటి నుంచి ప్రచారం జరిగింది. అయితే అనూహ్యంగా తెలుగుదేశం పార్టీ తరపున ఆయన బరిలో దిగబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇందుకు కారణం గరికపాటికి నియోజకవర్గంలో ఉన్న ఇమేజ్, ఆయన నిర్వహించిన పలు సేవా కార్యక్రమాలుగా చెబుతున్నారు. దీనికి తోడు ఐవీఆర్ఎస్ కాల్స్లో కూడా గరికపాటికే జనం జై కొట్టడంతో ఆయననే కూటమి అభ్యర్థిగా బరిలో దింపే అవకాశం కనిపిస్తోంది. దర్శిలో గరికపాటి వెంకటికి Janasena మద్దతు సంపూర్ణంగా ఉండడంతో కలిసి వస్తుందని టీడీపీ భావిస్తోందట. గరికపాటి దర్శి నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ మంచి పేరు తెచ్చుకున్నారు. నియోజకవర్గంలో ఎవరు చేయని విధంగా మన సంస్కృతి ఉట్టిపడేలా జాతీయ స్థాయి ఎడ్ల పోటీలు నిర్వహించారు. ప్రజలకు అందుబాటులో ఉంటారనే పేరు తెచ్చుకున్నారు. దీంతో టీడీపీ అభ్యర్థిగా గరికపాటి వెంకట్కు దర్శి టికెట్ కేటాయిస్తే బాగుంటుందని నేతలు భావిస్తున్నారట. ఈ క్రమంలోనే టీడీపీ అధినేత Chandrababu నాయుడు ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా గరికపాటి వెంకట్ గురించి ప్రజల్లో స్పందన తెలుసుకున్నారు. ఈ కాల్స్లో అత్యధికంగా వెంకటపై సానుకూలత చూపించినట్టుగా సమాచారం. ఈ నేపథ్యంలో దర్శి నుంచి టీడీపీ అభ్యర్థిగా గరికపాటి వెంకట్ను ఖరారు చేస్తారని టాక్.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.